జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఒక వెలుగు వెలిగిన మంత్రులు ఒకసారి కాదు రెండుసార్లు కేబినెట్ విస్తరణ చేశారు. మొత్తం దాదాపుగా ఆయన ఇవ్వాలనుకున్న వాళ్ళందరికీ అవకాశం ఇచ్చారు. ఇప్పుడు మాజీ మంత్రులుగా వాళ్ళు పిలువబడతారు రేపటి నుంచి. కానీ ఎవ్వరు కూడా ఒక్కరు కూడా తమ స్థానాన్ని పదిలపరచుకోలేదు. సౌమ్యులు అనుకున్నా, లేదు అంటే నోటు దురుస వ్యక్తులు అనుకున్నా, ఫైర్ బ్రాండ్లు అనుకున్నా ఎవ్వరు కూడా నగరి ఎమ్మెల్యే మంత్రి రోజా దగ్గర నుంచి చూసుకుంటే గుడివాడ కొడాలి నాని వరకు చూసుకున్నా ఎవ్వరూ కూడా మళ్ళీ అధికారంలోకి రాలేదు, మళ్ళీ కనీసం ఎమ్మెల్యేగా కూడా గెలవలేదు. దీనికి కారణం ఏంటి అంటే తమ తమ శాఖలకు సంబంధించి తాము చేయాల్సింది చేయకపోవడమా, లేదంటే Jagan వేవ్లో ఫ్యాన్ వేవ్లో గెలిచిన మంత్రులు ఎమ్మెల్యేలు మంత్రులుగా మారిన వాళ్ళు మళ్ళీ ఆ వేవ్లో అంటే సైకిల్ వేవ్లో కొట్టుకెళ్ళిపోయారా, ఆ చక్రాల కింద పడి నలిగిపోయారా అంటే ఖచ్చితంగా అవునని చెప్పాలి. ఇది జగన్మోహన్ రెడ్డి గారి తప్పిదంగా చూడాలా, లేదంటే మంత్రుల తప్పిదంగా చూడాలా, అభ్యర్థులు ఆ ఎమ్మెల్యే అభ్యర్థులు తప్పిదంగా చూడాలా అంటే ప్రజల తీర్పును మాత్రం స్వాగతించాలి.